Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ రెసిపీ షేర్ చేస్తున్నానండి. కొండపిండితో చేసే ఈ ఆకుపప్పు చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదండి, కొండపిండి ఆకులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. కొండపిండి ఆకు తినడం వలన కిడ్నీ స్టోన్స్, అలాగే మనకి గాల్ బ్లాడర్లో ఉన్న స్టోన్స్ను కూడా చక్కగా కరిగిస్తుందండి. మరి ఎన్నో ఔషధ గుణాలున్న, ఆరోగ్య ప్రయోజనాలున్న కొండపిండి ఆకుపప్పును ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేయండి. నేను ఇక్కడ కొండపిండి ఆకును శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెసరపప్పును తీసుకోవాలి. పెసరపప్పు ప్లేస్లో కందిపప్పును కూడా తీసుకోవచ్చండి. దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత తిరిగి నిండుగా వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాల పాటు పప్పును చక్కగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే మనకు గ్యాస్ట్రిక్ సమస్య రాకుండా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చి శనగపప్పు, మినపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకి ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనకు చక్కగా తాలింపు ప్రిపేర్ అయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొండపిండి ఆకును కూడా వేసేసుకొని పచ్చివాసన లేకుండా మనం ఒక 5 నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లోనే కొండపిండి ఆకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు, దగ్గరకు వచ్చేంత వరకు ఆయిల్లో చక్కగా మగ్గించుకోవాలి. అప్పుడే మనకి పచ్చివాసన లేకుండా చాలా రుచిగా ఉంటుంది. మనకి ఆకు త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ని వేసుకొని ఆకును చక్కగా కలుపుకోవాలి. మనం మూత పెట్టుకున్నట్టయితే చక్కగా ఆకు మగ్గిపోయి దగ్గరకు వస్తుంది. చూడండి, మనకు మూత తీసి చూసిన తర్వాత ఆకు కూడా దగ్గరకు వచ్చేసి కలర్ కూడా చేంజ్ అయ్యింది. చూడండి, మనకి ఎంత చక్కగా ఆకు మగ్గిపోయింది కదా. ఇలా ఆయిల్లో మనం ఆకును మగ్గించితేనే పప్పు చాలా రుచిగా ఉంటుందండి. పక్కన పెట్టుకున్న పప్పును కూడా కొంచెం వాటర్తో సహా వేసేసుకొని మనం ఉడికించుకోవాలి. పప్పులోకి ఎక్కువగా వాటర్ని యాడ్ చేసుకోకూడదు. ఇలా ఒక టీ గ్లాస్ వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా కొంచెం సాల్ట్ని వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా మీరు కారాన్ని అడ్జస్ట్ చేసేసుకొని ఒకసారి చక్కగా అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు పప్పును ఉడికించుకోవాలి. చూడండి, మనకు పప్పు ఉడకడం స్టార్ట్ అయింది. చక్కగా హాఫ్ వరకు పప్పు ఉడికిపోయిందండి. ఇలా ఒకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు పప్పు దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు మనకి చక్కగా దగ్గరకు వచ్చేసిందండి. మనకి పప్పు మెత్తగా ఉడకకూడదండి. ఇలా కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే కొండపిండి పప్పు రుచిగా ఉంటుంది. చూడండి, మనకు పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఇలా చూస్తే సరిపోతుంది. పప్పు మనకి చక్కగా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని వేసుకొని ఫైనల్గా మరొకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఉండే కొండపిండి పప్పు ఒక్కసారి ట్రై చేయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కొండపిండి ఆకు పప్పు మనకి చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే మనకి కొండపిండి ఆకు ఈజీగా దొరుకుతుందండి. చూడండి, మనకి ఎంత చక్కగా ఉంది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. చపాతీ, పుల్కా దేంట్లోకైనా రుచి చాలా బాగుంటుందండి. ఒక్కసారి రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.